కాళేశ్వరంపై cbi ఎంట్రీ ఎంక్వైరీకి అనుమతిస్తూ రాష్ట్ర సర్కార్ జీవో రెండు వేల ఇరవై రెండులో గత సర్కార్ నిషేధం విధిస్తూ ఇచ్చిన జీవోకు ప్రత్యేక సడలింపు. మొత్తాన్ని జీవోని ఎత్తేస్తలేడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఏం చేసిండు, లిక్కర్ స్కామ్ ఉన్న సమయంలో ఏం చేసిండు, రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ ఈడీ కానీ సిబిఐలు కానీ ఎవరు కూడా ఎంట్రీ కావద్దు రాష్ట్ర అనుమతి లేకుండా అని చెప్పి ఓ జీవో తీసుకొచ్చిండు. ఇప్పుడు తాజాగా ఈ కాళేశ్వరం పై ఏదైతే అవినీతి జరిగిందో ఆ విషయం మీద సిబిఐకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. వాళ్ళు ఎంట్రీ ఇస్తా ఉన్నారు, వీళ్ళు లేఖ రాశారు, కొన్ని సడలింపులు చేసారు. ఏంది అంటే ఈ కేసు వరకే cbi వాళ్ళు వస్తారు. మేడిగడ్డ ఎట్లా కొంగింది, మేడిగడ్డ, సుద్దిల్ల, అన్నారం, ఈ కాళేశ్వరం మీద ఎక్కడ అవినీతులు జరిగింది, ఎక్కడ ఆర్థిక నేరాలకు పాల్పడరు పాల్పడ్డారు అని వాళ్ళు తీసుకుంటూ వాళ్ళు విషయాన్ని తీసుకుంటారు. దాని మీద జీవో ఇచ్చినట. సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐకి అప్పగించాలని అసెంబ్లీ తీర్మానించినట్లు జీవోలో వెల్లడి. విచారణకు సహకరిస్తామని హామీ. జీవో కాపీ అందినట్టు cbi అక్నాలజ్మెంట్. కాళేశ్వరం రిపోర్టులన్నీ ఇవ్వాలని కోరిన కేంద్ర దర్యాప్తు సంస్థ పంపిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ చూస్తున్నాం. cbi చేతికి రిపోర్టులు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రిపోర్టులను సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అందజేసినట్టు తెలిసింది. కాళేశ్వరం అవినీతిపై ఎంక్వైరీ కోసం సిబిఐకి పర్మిషన్ ఇస్తూ ఈ నెల ఒకటిన రాష్ట్ర సర్కార్ జీవో ఇచ్చింది. ఆ కాపీ తమకు అందినట్టు cbi అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చింది. కాళేశ్వరానికి సంబంధించిన విచారణ, ఇతర రిపోర్టులు ఏమున్నాయో అవన్నీ ఇవ్వాలని cbi కోరగా వాటన్నిటినీ ప్రభుత్వం పంపినట్టు తెలిసింది. వీటి ఆధారంగా త్వరలోనే cbi కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలు పెట్టనున్నట్లు సమాచారం అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ అన్ని కూడా ఏ అయితే వివరాలు ఉన్నాయో ఏం కావాలన్నా మేము సిబిఐకి ఇస్తాం. ఇక్కడ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మాత్రం చేతులకు మట్టి అంటకుండా బురద అంటకుండా దులుపుకోడు. ఎప్పటి నుంచో బీజేపీ అంటుంది సిబిఐకి అప్పచెప్పురి, cbi అప్పచెప్పురి అని చెప్పి అప్పచెప్పిరు. అందరు నోరు మూసుకురు బీజేపీ వాళ్ళు. ఒక్కరు మాట్లాడతారు విషయంలో, వాళ్ళు మాటలు ఉండవు, ఏం చేయాలో చేస్తారు. ఇక వాళ్ళ చేతికి పోయింది కదా బాలిగా. ఇక్కడ ఏమైపోయింది, రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఇక్కడ మేము సిట్ ఏర్పాటు చేసి మేము కేసీఆర్ అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు పాల్పడ్డది, రేవంత్ రెడ్డి కావాలనే ఇక్కడ కేసీఆర్ని అరెస్ట్ చేయించిండు అని చెప్పి పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి దాన్ని సిబిఐకి అప్పచెప్పిండు. ఇప్పుడు ఇక కోర్టు బీజేపీ బీఆర్ఎస్ ఈ విషయంలో కేసీఆర్ మరి ఆ కేసు నుంచి బయటపడడానికి చాలా మంది ఏమంటా ఉన్నారు, పార్టీని విలీనం చేస్తాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ ఉద్యమకారుడు, గొప్ప రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఆయన పార్టీని విలీనం చేసేంత పిచ్చోడైతే కేసీఆర్ అయితే కాదు నేను అనుకుంటున్నా. కాకపోతే ఒక విషయం ఉంది, రేపు ఎలక్షన్లో ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో కలవడమా లేకపోతే వాళ్ళకి మద్దతు ప్రకటించడమా, ఇదైతే జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక తప్పని పరిస్థితి ఉంది. ఆ కేసు నుంచి బయటపడాలంటే ఇక తప్పని. అది ఈ దానికి కవిత కూడా కొన్ని మాటలు మాట్లాడింది. ఏదైనా జైల్లో ఉన్నప్పుడు ఆ సంప్రదింపులు జరిగినాయి బీజేపీతో, పార్టీని విలీనం చేయడమా లేకపోతే పార్టీని అంటే ఎన్డీఏ కూటమిలో కలవడమా, ఇలాంటి చర్చలు జరిగినాయని చెప్పి కవిత అలాంటి స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ మరి నిజంగానే మరి ఎందుకు ఇచ్చింది? నీకోసమే అమ్మా, నువ్వు జైలుకు పోయినందుకే కదా జరిగింది. కానీ ఏదైనా కానీ కేసీఆర్కు ఎవరి రూపంలో ఏం జరగలే కానీ కవిత రూపంలో మాత్రం కేసీఆర్ శని పట్టుకుంది. ఏదేమైనప్పటికీ అండి కవిత శని అని కాదు, కానీ ఎప్పుడైతే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చిండో అప్పటి నుంచే పార్టీ పతనం కావడం మొదలుపెట్టింది. అప్పుడే అన్నారు చాలామంది, నువ్వు పార్టీ పేరు మార్చొద్దు, పార్టీ పేరు మార్చితే తెలంగాణ పేగు బంధానికి ఆ పార్టీ దూరం అవుతుంది, తెలంగాణ అస్తిత్వానికి పార్టీ దూరం అవుతుంది అని చెప్పి చాలామంది మేధావులు, కవులు, కళాకారులు చెప్పారు. కానీ కేసీఆర్ ఆ టైంలో అధికారంలో ఉన్నాడు, అహంకారంలో ఉన్నాడు, కన్ను మిన్ను ఆనకుండా ఉన్నాడు, ఎవరు చెప్తే వినే పరిస్థితులు లేడు, ఎవరిని కలిసే పరిస్థితులు లేడు. సో అది చాలా నష్టం కలిగించింది. టీఆర్ఎస్ పార్టీ పేరు ఎప్పుడైతే మార్చిండో అప్పటి నుంచే పతనం స్టార్ట్ అయింది బీఆర్ఎస్. మెల్లమెల్ల మెల్లమెల్లగా పతనస్థావకు చేరుకుంటుంది. ఇప్పుడు ఈ కవిత స్టేట్మెంట్తో ఇంకా కిందికి పోయే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చూడాలి మరి కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో కూర్చుంటుండు, బయటకు వస్తలేడు, జనాన్ని కలుస్తలేడు. మరి దీనితో ఏం నిర్ణయం తీసుకుంటాడు ఎలా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.